Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు పిండి వడియాలు చేసి చూపిస్తానండి. చూసారా, చక్కగా రెడీ అయిపోయానండి. ఇవి ఫ్రై చేసేసుకుంటే సూపర్ యమ్మీ అండ్ క్రిస్పీ అండి. Very simple. దీని ప్రిపరేషన్ మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూసారా, ఇలా ఒక బౌల్ తీసుకొని నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి బియ్య పిండి. ఇది పొడి పిండి అండి, తడిపిండి కాదు. పొడి పిండికి ఒక గ్లాస్కి 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడతాయండి. ఇలా ఒక బౌల్లో తీసుకొని దానిలో మనము 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. చూసారా, ఇప్పుడు 1 గ్లాస్ వేసాను కదా, 2 గ్లాసెస్ ఇంకో గ్లాస్ కూడా వేసేసి మొత్తం ఉండలు లేకుండా మొత్తం తిప్పేసేసుకొని పెట్టుకోవాలండి. చూసారా, అలా ఉండలు లేకుండా ఉంటే ఏంటంటే మనం వాటర్లో వేసినప్పుడు గడ్డలు కట్టకుండా ఉంటుంది. చూసారా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా తిప్పేసుకోవాలి. ఇలా ఒక బౌల్ మందపాటి తీసుకోవాలండి. తీసుకొని దానిలో ఆల్రెడీ 2 గ్లాసెస్ వేసాం కదండి, దీనిలో ఇప్పుడు 6 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. 2 అయిపోయినాయి, 3 4 5 6 ఎనఫ్ సరిపోయింది కదా. ఇప్పుడు ఈ బాయిల్ అయ్యే వరకు, అలా బబుల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు మరిగిపోయింది కదండి. దీనిలో ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని దీనిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్లో, మరిగే వాటర్లో వేసుకోవాలి. ఎందుకు వాటర్ కలిపామనంటే గడ్డ కట్టకుండా ఉంటుందండి. చూసారా, చక్కగా కలిసిపోతుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని స్పూన్తో తిప్పేసుకుందాం. చక్కగా అలా తిప్పేసుకొని గడ్డలు కట్టకుండా ఉడికించుకోవాలండి. దీనిలో నేను ఎటువంటి రెడ్ చిల్లీ కానీ గ్రీన్ చిల్లీ కానీ వేయట్లేదండి. చూసారా, ఇది కూడా ఏంటంటే అలా పెట్టి వదిలేస్తే గడ్డ కట్టిపోతుందండి, అడుగంటుతుంది కింద. సో మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి మనం. కొంచెము ఉడుకు పట్టిన తర్వాత ఇప్పుడు మనము దీనిలో ఫుల్ టేబుల్ స్పూన్ జీరా వేస్తున్నానండి నేను. జీరా కానీ వాము కానీ వేసుకుంటే బాగుంటుందండి హెల్త్కి, పిల్లలకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి. నువ్వులు వేయటం వల్ల మంచి స్నాక్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా మనము సాల్ట్ వేసుకుందాం. నేను ఇంతకుముందు వడియాల్లో కూడా చెప్పాను, సగ్గుబియ్యం వడియాల్లో, రవ్వ వడియాల్లో కూడా తక్కువ వేసుకోవాలండి. ఎండిన తర్వాత సాల్టీగా అయిపోతాయి. అందుకని మనం ఉప్పు చూసినప్పుడు చాలా తక్కువ ఉండాలి. తక్కువ ఉంటేనే అవి ఎండేసరికి చక్కగా ఉప్పుగా అయిపోతాయి అన్నట్టు. ఇలా మొత్తం మిక్స్ చేసుకుందాం. దీంట్లో చెప్పాను కదా, గ్రీన్ చిల్లీ రెడ్ చిల్లీ వేయట్లేదండి. ఇది ఒక టేస్ట్ చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా తినేసేయచ్చండి ఈజీగా. ఇది మొత్తం ఉడికే వరకు వెయిట్ చేద్దాం మనం. ఇది కంప్లీట్గా ఉడికితే అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి. సగ్గుబియ్యం వడియాల కన్నా కూడా ఇవి ఈజీగా అవుతుంది. చూసారా, చక్కగా ఉడికింది కదా. ఇంకా కొంచెం ఉడికితే మనకి రెడీ అవుతుంది అండి వడియాలు. చెప్పాను, ఇది తిప్పకపోతే ఏమవుతుందంటే అడిగంటిపోతుందండి. సో అందుకని మనం తిప్పుకుంటూనే ఉండాలి.
చక్కగా బాయిల్ అవుతుంది కదండి. ఇలా బాయిల్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికింది కనిపిస్తుంది కదా, చూసారా మీరు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం చల్లారనివ్వాలండి. ఫ్యాన్ కింద పెట్టి ఒక 10-15 మినిట్స్ చల్లారనివ్వాలి. ఎందుకంటే నేను సిల్క్ పేపర్ మీద వేస్తున్నాను, కవర్ మీద కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసుకోవాలండి. నేనైతే కొంచెం పెడుతున్నాను కాబట్టి కవర్ యూస్ చేస్తాను. మీరు మాత్రం క్లాత్ ఎక్కువ పెట్టుకునేటట్టయితే క్లాత్ మీద వేసుకోవటం బెటర్ అండి. హెల్త్ వైజ్గా అయితే ప్లాస్టిక్ యూస్ చేయకూడదు అంటున్నారు కాబట్టి వీలైనంత అవాయిడ్ చేయండి. నేను కొంచెమే అని చెప్పి చూపించడం కోసం వేస్తున్నాను నేను. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, క్లాత్ మీద పెట్టుకున్న ఈజీగా వచ్చేస్తాయండి. మనం పిండంతా ఇలా వేసేసుకోవాలి 1 by 1. చూసారు, చక్కగా ఆ కన్సిస్టెన్సీ ఉంటే మనకి ఇంకా డౌటే ఉండదండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది అన్నట్టు, చాలా ఈజీగా అవుతుంది. నువ్వులు కూడా వేసాక టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. పిండంతా ఇలా పెట్టేసుకోవాలి. ఒక్కళ్ళైనా పెట్టుకోవచ్చండి సింగిల్గా, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఇది కుక్ చేసుకున్న బాయిల్ అయితే మంచిగా ఈజీగా పెట్టుకోవచ్చు. చూసాను సైడ్స్ ఎప్పుడైనా కూడా కవర్ వేసినప్పుడు అండి నీట్గా 4 సైడ్ వెయిట్ పెట్టాలండి. ఎందుకంటే గాలి అలా వచ్చినప్పుడు అది ఫోల్డ్ అయిపోయి పాడైపోతాయి. అందుకని నీట్గా నేను 4 సైడ్స్ వెయిట్ పెట్టాను, అంటే కదలకుండా ఉంటుంది. మనకి ఈవినింగ్ కల్లా చూసారా చక్కగా ఎండిపోయాయండి. ఇప్పుడు వీటిని తిప్పి చూసుకుంటే కొంచెం చమ్ము ఉంటుంది చూసారా, చూడండి అలా. దీన్ని మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్నప్పుడు కంప్లీట్గా డ్రై అయిపోతాయి. ఎందుకంటే మనం కవర్ వేసినప్పుడు కూడా కింద నుంచి ఆ వేడికి చెమ్మొచ్చేస్తుందండి. అందుకని కొంచెం తడి అనేది ఉంటుంది. చూసారా, ఇలా పెట్టేసుకొని మనం నేను నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టేస్తానండి. చక్కగా ఎండిపోయాయి. గలగల అనే వరకు ఎండబెట్టుకోవాలండి. కొంచెం తేడా ఉన్నా కూడా పాడైపోతాయి. మనకు ఆ సౌండ్ వస్తే తెలిసిపోతుంది అన్నట్టు. మనం సమ్మర్లో ఇలా రకరకాల వడియాలు చేసి పెట్టుకుంటే ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చండి. చూసారా, home made food good for health కాబట్టి ఇప్పుడు మనము ఎండిపోయినాయి కదండి, ఆయిల్ పెట్టుకొని ఇలా వేయించుకుందాము. కొంచెమే ఆయిల్ పెట్టుకుని ప్రతిసారి చెప్తాను, తక్కువ ఆయిల్ యూస్ చేయడానికి ట్రై చేయండి. అంటే కాగిన నూనె మళ్ళీ మళ్ళీ వాడకుండా ఉండటం కోసం నేను కొంచెమే వేసి ఇలా 1-2 టైం ఎక్కువ అవుతుంది, అంతకంటే మనకు వచ్చే ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. సో అందుకని కొంచెమే ఆయిల్ పెట్టుకొని ఇలా 1-2 వేసుకో. చూసారా ఎంత బాగా వేగిపోతున్నాయండి, చాలా బాగున్నాయి. నాకు ఎందుకు సగ్గుబియ్యం వడియాల కన్నా పిండి వడియాలు బాగున్నాయండి, డిఫరెంట్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. చూసారా మన వడియాలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి. స్నాక్ లాగా కూడా తినవచ్చు. ఇవి బాయిల్ అవ్వటం కూడా ఈజీగానే అవుతుందండి, టైం కూడా అంత పెద్ద ఎక్కువ టైం ఏం తీసుకోదు. చూసారు చాలా క్రంచీగా ఉన్నాయండి, బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది, మంచి క్రంచీగా అనిపించినాయి, నాకైతే బాగా నచ్చాయి. మీరు కూడా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా చూస్తేనే కదా తెలుస్తుంది దాని టేస్ట్ అనేది. Thank you friends, thank you for watching my channel. Please like.